తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు అధికార మదంతో మహిళలను అవమానించడం అలవాటుగా మారిందని ఎమ్మెల్సీ వరద కళ్యాణి విశాఖపట్నం వైఎస్ఆర్ సిపి కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ పదహారు నెలల పాలనలో అధికార పార్టీ ఎమ్మెల్యేలు మహిళల పట్ల కాలకేయుల్లా మారని ముఖ్యమంత్రి చంద్రబాబు అంటతోనే ఇంత నీచంగా ప్రవర్తిస్తున్నారని మండిపడ్డారు ఈ విధంగా మాట్లాడుతూ ఉండే పరిస్థితి మనం ఆ ఎమ్మెల్యే అయిన థామస్ గారికి నేను ఒకటే అడుగుతూ ఉన్నాను మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి మీరు ఎంత నీచంగా మాట్లాడగలరా ఎంత సభ్యత మరిచి మీరు మాట్లాడగలరా ఆ మహిళల గురించి ఎవరైనా మాట్లాడితే మీ ఇంట్లో మహిళల గురించి ఎవరైనా ఇలా మాట్లాడితే మీరు ఊరుకుంటారా అని నేను అడుగుతూ ఉన్నాను అయినా ఈ థామస్ అనే ఎమ్మెల్యే గారు అడ్డదారిలో ఈవీఎంల ద్వారా ఎమ్మెల్యే అయ్యారు తీసుకుంటు నియోజకవర్గంలో ఎవరిని అడిగినా కూడా చెప్తూ ఉన్నారు ప్రతి పనికి కూడా లంచం తీసుకుంటారంట అలాగే తీసుకుంటే దేవుడు అంటే కూడా లెక్కలేదంట బూట్లు వేసుకొని పూజలు చేస్తారంట అలాంటి వ్యక్తికి మహిళలంటే గౌరవం ఎలా ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అంత దారుణంగా మహిళలంటే గౌరవం లేని వ్యక్తి కాబట్టి ఒక దళిత మహిళని కూడా చూడకుండా అంత వ్యక్తిత్వ హరణం చేస్తూ మాట్లాడడం నిజంగా దారుణం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము తక్షణమే ఎమ్మెల్యే మా కృపాలక్ష్మి గారికి క్షమాపణ చెప్పాలి అలాగే చంద్రబాబు నాయుడు గారు మీ పార్టీలో ఎమ్మెల్యే ఇంత దారుణంగా మాట్లాడినందుకు అతని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము అలాగే మా కృపాలక్ష్మి గారు పోలీస్ స్టేషన్లోని అలాగే తీసుకుంటే ఎస్సీ కమిషన్కి నేషనల్ ఉమెన్ కమిషన్కి కి కంప్లైంట్ ఇవ్వబోతున్నారు వాళ్ళందరూ కూడా ఈ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం తెలుగుదేశం పార్టీలో తీసుకుంటే ప్రతి సందర్భంలో కూడా ఎమ్మెల్యేలకు కానీ వాళ్ళ నాయకులకు కాని మహిళలంటే గౌరవం లేదు సభ్యత సంస్కారం లేకుండా ప్రవర్తిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం దీనికి కారణం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహం ఇలాంటి తప్పుడు పనులు చేసినా ఎటువంటి శిక్ష వెయ్యరు అన్న ధైర్యం ధైర్యంతో ఈ రోజు దిగజారిపోయి ఈ విధంగా ఆ పార్టీ ఎమ్మెల్యేలు ప్రవర్తిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము కాబట్టి అసలు తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో ఒక మహిళని ఒక నియోజకవర్గ సమన్వయకర్త అయిన మహిళని ఈ విధంగా మాట్లాడడం ఎంత దారుణం చెప్పండి అలాగే తీసుకుంటే ఆవిడ చేసిన తప్పేంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మద్యం డెన్ అక్రమ మద్యం ఒక కల్తీ మద్యం డెన్ దొరికింది అని దాని మీద ఆవిడ పోరాటం చేశారు ఫ్లెక్స్ వేయించారు అందులో తప్పేముంది నిజమే కదా మీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళే బయట పెట్టారు కదా మీ తంబలపల్లి ఇన్ఛార్జ్ అడ్డంగా అందులో దొరికారు కదా మరి దాన్ని ఆవిడ చెప్తే తప్పేంటి అంటే నిజాల్ని జీర్ణించుకోక జీర్ణించుకునే ధైర్యం లేక ఈ విధంగా ఆవిడిని వ్యక్తిత్వ హననం చేస్తూ ఆవిడ గురించి చాలా నీచంగా మాట్లాడడం నిజంగా ఎంత దారుణం ఇలాంటి వాళ్ళని ఎందుకు క్షమిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈ సంఘటనలో మీరు నోరు మెదపట్లేదు అని నేను అడుగుతూ ఉన్నాను అలాగే తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అవ్వచ్చు నాయకులు అవ్వచ్చు మహిళల పట్ల కాలకేయుల్లా మారిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము చాలా దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారు మహిళల విషయంలో ఇలా ఈ ఎమ్మెల్యేనే కాదు చాలా మంది ఎమ్మెల్యేలు దిగజారిపోయి మహిళలకి వ్యక్తిత్వ హననం చేస్తూ వాళ్ళ గురించి చాలా దారుణంగా ప్రవర్తించడం దారుణంగా మాట్లాడడం చేస్తూ ఉన్నారు అక్కడే తీసుకుంటే మనం చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి అత్యంత సన్నిహితుడైన ఎమ్మెల్యే బొజ్జలు సుధీర్ రెడ్డి గారు ఏం చేశారు ఈ మధ్య అంతా కథల కథలుగా వినడం జరిగింది వాళ్ళ కోటంలో పార్టీ అయిన జనసేన నాయకురాలైన కోట వినీత అనే ఆమెకి ఆమె గురించి ప్రైవేట్ వీడియోలు తీయించడానికి అరవై లక్షల డబ్బులు ఆమె డ్రైవర్ కి ఎరచూపి తీయించాడు అని చెప్పి ఆ కోట వినీత అన్నావిడ మొన్న ఎన్నో సందర్భాల్లో ఆవిడ చెప్పడం జరిగింది మొన్ననే కొద్ది రోజుల క్రితం అయితే ఆ డ్రైవర్ తాలూకా సెల్ఫీ వీడియోలు ఈమెను హత్య చేయడానికి కూడా అతను సంకల్పించాడని చెప్పడం జరిగింది అంటే ఎంత దారుణంగా దిగసారిపోయి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయిన ఈ బొజ్జల సుధీర్ రెడ్డి అనే వ్యక్తి ప్రవర్తిస్తూ ఉన్నాడో మనం అర్థం చేసుకోవచ్చు మరి ఏమైనా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ అతని మీద చర్యలు తీసుకున్నారా ఖచ్చితంగా అలాంటి వ్యక్తి మీద చర్యలు తీసుకోవాలి కదా ఏ మాత్రం చర్యలు తీసుకోలేదు అంటే ఎంత దారుణంగా వాళ్ళ పార్టీలో వాళ్ళకి వాళ్ళ కూటంలో వాళ్ళకి రక్షణ లేని పరిస్థితి ఈ రోజు తీసుకుంటే ఇలాంటి తప్పుడు పనులు చేసిన ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోవడానికి పోలీసుల వ్యవస్థని ఉపయోగించట్లేదు కానీ ఇలా అమాయకురాయలైన సుగాలి ప్రీతి తల్లిని అరెస్ట్ చేయడానికి మాత్రం ఇదే పోలీసుల్ని వీళ్ళు ఉపయోగిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఆవిడ ఈ కూటమి ప్రభుత్వం వచ్చి పదహారు నెలలుగా ఎన్నో పోరాటం చేసింది సుగాలి ప్రీతికి ఆ విధంగా చంపేసిన వాళ్ళకి శిక్షించాలి వాళ్ళని పట్టుకోవాలి సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలి అని చెప్పి ఆ తల్లి పార్వతి ఎంతగానో పోరాటం చేస్తే కనీసం స్పందించట్లేదు అసలు ఎన్నికల ముందు ఏం జరిగింది పవన్ కళ్యాణ్ గారు ఆ కర్నూలు వెళ్ళినప్పుడు ఆ తల్లిని సుగాలి ప్రీతి తల్లిని అడ్డం పెట్టుకుని ఓట్లు అడగడం జరిగింది మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మొదటి కేసుగా సుగాలి ప్రీతి కేసుని మేము తీసుకుంటాము దానికి ఆ కేసుకి న్యాయం చేస్తాము అలాగే సిబిఐ ఎంక్వైరీ వేస్తాము అని చెప్పి ఎన్ని మాటలు చెప్పారు కదా పవన్ కళ్యాణ్ గారు మరి ఈ రోజు మీరు వెళ్ళారు కదా మరి ఆ తల్లిని తల్లిని కలవాలి కదా తీసుకుంటే ఎర్లీ మార్నింగ్ నుంచి కూడా ఆ తల్లిని సొగాలి ప్రీతి తల్లిని అక్రమ నిర్బంధం చేయడం జరిగింది అంటే పోలీసుల్ని ఎలా అమాయకులైన మహిళలకి అక్రమంగా నిర్బంధించడానికి వాడుతున్నారు తప్ప తప్పుడు పనులు చేస్తున్న మీ ఎమ్మెల్యే